హాయ్ ఫ్రెండ్స్, మొఘల్ సామ్రాజ్యం అంటే కేవలం రాజులు, కోటలు, సంపద మాత్రమే కాదు, అధికార పోరు కోసం సోదరులు సోదరులనే చంపుకున్న ఒక రక్తపాత చరిత్ర కూడా. షాజహాన్ పాలన చివరి దశలో ఈ సామ్రాజ్యం లోపలే భయంకరమైన అధికార పోరు మొదలైంది. కానీ ఈ రక్తపాత కథల మధ్య చరిత్ర పుస్తకాల్లో ఎక్కువగా చెప్పని ఒక నిజమైన ప్రేమ కథ దాగి ఉంది. ప్రిన్స్ దారా షికోహ్ మరియు నాదిరా బాను బేగంల అమర ప్రేమ కథ. దారా షికోహ్ మొఘల్ చక్రవర్తి షాజహాన్ పెద్ద కుమారుడు. అతను సాధారణ యువరాజు కాదు. అతను ఒక పండితుడు, ఒక తత్వవేత్త, ఒక ఆధ్యాత్మిక ఆలోచనాపరుడు. అతను హిందూ, ఇస్లాం మతాల మధ్య సమన్వయం ఉండాలని నమ్మాడు. దారా షికోహ్ ఉపనిషత్తులను పర్షియన్లోకి అనువదించాడు. అతనికి అధికారం లక్ష్యం కాదు, జ్ఞానం, మానవత్వం, శాంతి అతని యొక్క విలువలు. నాదిరా బాను బేగం దారా షికోహ్ ఫస్ట్ కజిన్, మొఘల్ రాజు కుటుంబానికి చెందిన యువరాణి, చదువుకున్న సంస్కారవంతమైన మహిళ. ఆమెను కేవలం రాజకుమారిగా కాదు, ఒక తెలివైన, గౌరవనీయమైన మహిళగా చరిత్ర గుర్తిస్తుంది. దారా మరియు నాదిరా చిన్న వయసు నుంచే ఒకరినొకరు తెలుసుకున్నారు. ఇది అప్పటికప్పుడు కలిగిన ప్రేమ కాదు. ఇది బాల్య పరిచయం, స్నేహం, ఆపై ప్రేమగా మారిన బంధం. మొఘల్ యువరాజులు అనేక రాజకీయ వివాహాలు చేసేవారు. కానీ దారా షికోహ్ తన జీవితంలో ఒకే ఒక్క భార్యగా నాదిరాని మాత్రమే ఎంచుకున్నాడు. ఇది చారిత్రకంగా రికార్డులో ఉన్న నిజం. 1633వ సంవత్సరంలో దారా షికోహ్, నాదిరా బాను బేగం వివాహం జరిగింది. వారి దాంపత్యం రాజకీయ అవసరం కాదు, సామ్రాజ్య ఒప్పందం కాదు, పూర్తిగా వ్యక్తిగత బంధం. దారా ఆమెను తన ఆత్మభాగంగా భావించేవాడు. నాదిరా అతని ఆలోచనలకు, విశ్వాసాలకు ఎప్పుడూ మద్దతుగా నిలిచింది. షాజహాన్ అనారోగ్య పాలైన తర్వాత మొఘల్ సామ్రాజ్యంలో అధికార యుద్ధం మొదలైంది. దారా షికోహ్, ఔరంగజేబ్, ఇతర సోదరులు అందరూ సింహాసనం కోసం పోరాడారు. దారా ఆలోచనలో గొప్పవాడే అయినా రాజకీయ పరంగా, సైనిక పరంగా ఔరంగజేబ్ అంత కఠినుడు కాదు. ఈ సమయంలో కూడా నాదిరా బాను బేగం దారాను ఒంటరిగా వదలలేదు. యుద్ధంలో ఓడిపోయిన తర్వాత దారా నాదిరాతో కలిసి భద్రత లేని ప్రయాణం చేయాల్సి వచ్చింది. ఎడారులు, తీవ్రమైన వేడి, ఆహార కొరత, నీటి కొరత. ఇది రాజజీవితం కాదు, ఇది బతకడానికి పోరాటం. ఈ కష్టాలే నాదిరా ఆరోగ్యాన్ని క్షీణింపజేసేలా చేశాయి. 1659లో బలూచిస్తాన్ ప్రాంత సమీపంలో నాదిరా బాను బేగం మరణించింది. ఆమె మరణం, ప్రయాణ కష్టాల వల్ల వచ్చిన అనారోగ్యం, ఈ సంఘటనలన్నీ దారా షికోహ్ను పూర్తిగా కూల్చేశాయి. అతను భార్యనే కాదు, తన జీవితంలోని ధైర్యాన్ని కూడా కోల్పోయాడు. భార్య మరణించిన కొద్ది కాలంలోనే దారా షికోహ్ ఔరంగజేబు చేత పట్టుబడ్డాడు. అతనిపై దేశద్రోహం, మత విరోధం అనేక ఆరోపణలు మోపబడ్డాయి. అదే సమయంలో దారా షికోహ్కు మరణశిక్ష కూడా అమలు చేశారు. మొఘల్ సామ్రాజ్యం ఔరంగజేబు చేతిలో నిలిచింది, సింహాసనం దక్కింది. కానీ దారా షికోహ్ ఆలోచనలు, నాదిరా బాను బేగం ప్రేమ చరిత్రలో నిలిచిపోయాయి. ఇది కేవలం ప్రేమ కథ కాదు, ఇది నిబద్ధత, త్యాగం, మానవత్వానికి గుర్తు. So viewers, the story is based on historical Mughal records and chronicles. No fictional elements have been added. Thank you.